ఎరుక భ్రమగల్గు శిష్యుని పరితాపము మాన్పినట్టి పండితుడెతడో గురుడతడే కాని గురువలే గురువులమని పొట్ట కొరకు గొలికే వారెల్లా వారికి బోధ తెలియుట కల్లా. పరిపూర్ణమును లేని ఎరుక నేర్పడ తెలిపి ఎరుకను విడిపించ నెరుగాక గురువులై గొనికే వారెల్లా వారికి బోధ తెలియుట కల్లా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో గురుని లక్షణమునందు మనం ఈరోజు పదవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో శ్రేష్టమైనటువంటి ఈ బోధతో ఎవరు ఎలా సంతుష్టి చెందుతారు అంటే, అలాంటి తృప్తిని పరమశాంతిని పొందుతారు అంటే శిష్యులైనటువంటి వారు ఈ బోధ స్థితిని అందుకోతలచి గురుదరి చేరినటువంటి వారు దృష్టాంతం ఎరుకకు తెలియచేయమన్నప్పుడు దానికి సరైనటువంటి ఉదాహరణ ఏది ఏమిటి అన్నప్పుడు స్వప్నమని తెలియచేయాలి. అలానే దానికి ప్రత్యక్ష ప్రమాణం ఏమిటి అన్నప్పుడు ద్రాష్టాంతం, కర్పూర దీపాన్ని చూపాలి. ఆ యుక్తికి ఏనాడు లోపం చేయకు నాయన శిష్య అని ఇది ఘనమైనటువంటి బోధాన్ని శిష్యులకు దృఢం చేసినటువంటి గురుదేవులు ఇంకా గురుని లక్షణాన్ని మనకు దృఢం చేస్తూ ఉన్నారు. నాయన శిష్య, ఎరుక భ్రమగల్గు శిష్యుని పరితాపము మాన్పినట్టి పండితుడెతడో గురుడతడే కాని గురువులేమని పొట్ట కొరకు గొలిగేవారెల్లా వారికి బోధ తెలియుట కల్లా. శిష్య, గురువులమని పొట్ట కొరకు వారి యొక్క ప్రదర్శనలు చేస్తూ వెళుతూ ఉంటారు కొందరు. కేవలం వారికి ఈ ఆశ అనబడేటువంటి దానిలో బందీలయ్యి అలాంటి గురువులు కేవలం ఉదర పోషణకై, ధనార్జనకై, భౌతికమైనటువంటి లాలసాలకి లోలులై వాటికి తన దరికి శరణుజొచ్చిన వారిని అలా మభ్యపెట్టి వారి జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు కొందరు. నేను గురువులు అనేటువంటి భావనతో ఏదో హిమాలయముల నుంచో లేక ఇంకెక్కడ నుంచో మన కోసమే అరుదించినట్లుగా మనల్ని మభ్యపెడుతూ జీవిస్తూ ఉంటారు. ఎలా? పరాన్న జీవుల వలె. వారికి మానవ జన్మ యొక్క సార్థకత తెలియదు శిష్య. ఎప్పుడూ కూడా పరాన్న జీవిలాగా జీవించటమే వారి యొక్క లక్ష్యం. దానికి ఏదేదో పేర్లు పెడతారు. మేము సర్వాన్ని వైరాగ్యం చెందినటువంటి వారి వాళ్ళము అని. వారి పలుకులు ఎలా ఉంటాయంటే ఇంత మహనీయులా అనేటువంటి తీరుగా ఉంటాయి. కానీ శివరామదీక్షిత సాంప్రదాయంలో ఉండబడేటువంటి గురు శిష్య న్యాయముగా బోధను తన గురువు ద్వారా గ్రహించి ఉన్నది ఉన్నట్లుగా శిష్యునికి అందజేసేటువంటి వారు ఎలా ఉంటారో తెలుసా శిష్య? ఎరుక భ్రమగల్గు శిష్యుని పరితాపము మాన్పినట్టి పండితుడెతడో గురుడతడే. ఈ ఎరుక భ్రమ, ఈ సంకల్పము అనేటువంటి భ్రమ, ఈ భ్రాంతి, నేను అనే భ్రాంతి, నేనే అన్నిటికీ మూలము అనే భ్రాంతి, నాతోనే జరుగుతున్నది అనే భ్రాంతి, అలాంటి భ్రమలో చిక్కుకుని ఉన్నాడు మానవుడు. ఆ మానవుడే శిష్యుడుగా వచ్చాడు గురుదరికి. అలా వచ్చినటువంటి శిష్యుని యొక్క భ్రాంతిని పోగొట్టనటువంటి వాడు గురువు ఎలా అవుతాడు నాయన? అలా ఆ శిష్యుని యొక్క పరితాపాన్ని మాన్పాలి. ఏంటి శిష్యుని యొక్క పరితాపం? భవరోగమే పరితాపం. ఈ త్రివిధ తాపములతో మమేకమైపోయి ఉన్నాడు జన్మ పరంపరగా మానవుడు. ఆ ఈ ఘోర సంసారంలో బాధపడలేక శరణుజొచ్చాడు గురుదేవుని. ఎక్కడైతే శ్రేష్టమైనటువంటి బోధ అందుతుందో అది తెలుసుకొని గురుదరి చేరాడు.
అలాంటి పరితాపంతో వచ్చినటువంటి వాడు శిష్యుడు. త్రివిధ తాపములతో ఈ ఆధ్యాత్మిక, అధిభౌతిక, అధిదైవిక అనబడేటువంటి తాపత్రయములతో కొట్టుమిట్టాడేటువంటి వాడు ఇవి తనకు ఘోర సంసారముగా ఆ భావనలో ఉన్నవాడైతే వస్తాడు అదే ఆనందంగా. ఎందుకంటే అలవాటైనటువంటి వారికి కారాగారం కూడా సొంత గృహంలాగా ఉంటుంది శిష్య. అనారోగ్యం కూడా చాలా హాయిగా ఉంటుంది కొందరికి. ఎందుకని వారికి అది అలవాటైపోయింది. అలా తాపత్రయములతో మమేకమైనటువంటి వారి విషయం మనకు అవసరం లేదు నాయన. ఇక్కడ పరితాపంతో ఉన్నాను అనబడేటువంటి వాని విషయం కృష్ణప్రభు దేశికేంద్ర వారు మనకు చెప్తున్నారు. ఈ ఆధ్యాత్మికము అనబడేటువంటిది ఇది శరీరానికి సంబంధించినటువంటిది, అంటే దేహ సంబంధమైనటువంటి వ్యాధులు ఉన్నాయి. ఈ వాతపిత్త శ్లేష్మాలు ఇక ఉండబడేటువంటి కాలానుగుణంగా వస్తూ ఉన్నాయి. కృష్ణప్రభువుల కాలంలో ఉన్న వ్యాధులకు నేడు సంక్రమించేటువంటి వ్యాధులకు శరీరము ఒకటే, కానీ వ్యాధులలో క్రొత్త క్రొత్త వ్యాధులు వస్తూ ఉన్నాయి. అలా నేను వ్యాధిగ్రస్తుడై నేను మరణిస్తానేమో అనేటువంటి భావంతో ఉండబడేటువంటిదే ఒక తాపం, అది ఆధ్యాత్మిక తాపం. ఇంకొకటి అది భౌతిక తాపం. అంటే భౌతిక పరంగా ఈ పాము కాటు, లేకపోతే తేలు కాటు, లేకపోతే ఇంకేదైనా క్రూర జంతువు పాలై మరణించాలి అనేటువంటి భావన. నేటి కాలంలో అయితే ప్రమాదాలు, వాహన ప్రమాదాలు, ఎప్పుడు ఏ ప్రమాదం కలుగుతుందో అనేటువంటి తాపం. ఇంకా తనకే కాకుండా తన భార్యకు, లేకపోతే తన పిల్లలకు, బంధువులకు, వీరందరికీ బాధలు కలుగుతుంటాయేమో అనేటువంటి తాపం. ఇది అది భౌతిక తాపం ఇది. అలానే దైవికంగా అంటే మన ప్రమేయం లేకుండా కొన్ని జరుగుతాయి. ఈ అతివృష్టి కానీ, అనావృష్టి కానీ, ఇక ఈ పిడుగుపాట్లు, ఇంకా తుఫానులు, ఈ వరదలు, వీటి వల్ల మన ప్రమేయం లేకుండానే ప్రకృతి తన యొక్క కార్యక్రమాన్ని తను పూర్తి చేస్తుంది. అయితే వాటి వల్ల నేను ఎలా బ్రతకగలను, ఈ ఆపదల నుంచి నన్ను ఎవరు రక్షిస్తారు అనేటువంటి తాపం. ఇలాంటి తాపాలతో ఉన్నాడు జీవుడు, అంటే మానవుడు. అలాంటి తాపాలన్నీ కూడా ఎవరైతే ఆ పరితాపం ఏదైతే ఉన్నదో, ఇవన్నిటికీ కారణం ఏమిటి? ఇచ్ఛ. నేను అనబడేటువంటిదే కారణం. ఇదే చెప్తారు సంకల్ప నివృత్తి ప్రకరణంలో శివరామ దీక్షితుల వారు.
ఈ పరితాపాన్ని మాన్పేటువంటి సద్గురుమూర్తి ఎవరో అతను పండితుడు. అంతేగాని షట్శాస్త్రముల ఉపాసన పట్టి అష్టాదశ పురాణములను అలవోకగా చెప్పి వేద వాంగ్మయాన్నంతా కుమ్మరించేటువంటి వారు కాదు నాయన. ఉన్నది ఉన్నట్లుగా ఉండ చూపి లేనిదేదో దాని యొక్క మూలాన్ని లేకుండా కూకటి వేరుతో సహా పెకలించి మరలా మొలకెత్తకుండా చేసేటువంటి వారు నాయన పండితులు. వారు గురువులు. గురువుడు గురువు అతడే కానీ గురువులమని పొట్ట కొరకు గొలిగేవారల్లా అలా తిరిగేవారు, అలా నటించేవారు, అలా భ్రాంతిలో శిష్యుని నెట్టేసేటువంటి వాళ్ళు వాళ్ళెందుకు నాయన? వారికి బోధ తెలియుట కల్లా, వారికి పరిపూర్ణ బోధ తెలియుట అనేటువంటిది అది జరగదు నాయన. వారికి తెలియదు నాయన బోధ. ఎలా ఉండాలి గురువుని లక్షణం ఎలా ఉండాలి? పరిపూర్ణమును లేని ఎరుక నేర్పడ తెలిపి. అది ఇది కలగాపులగంగా చెప్పడం కాదు నాయన. నీవే నేను, నేనే నీవు అనటం కాదు శిష్య. ఇది పరిపూర్ణమును ఏ కాలమందున మార్పు చెందక ఉండబడేటువంటి ఆవరణ రహితమైన నిరావరణమైతే ఏదైతే ఉన్నదో దానిని ఉన్నద ఉన్నట్లుగా కనుసంజ్ఞతో తెలియజేసినటువంటి దేశికుడే సరి. అలానే ఏ కాలమందున లేని కలలో దోచిన రూపము ఎలాంటిదో అలాంటిదైనటువంటి మూలము లేని గుర్తిరిగే శరీరము ఏ కాలమందున లేదు అని దృఢం చేసినటువంటి వాడే సరి. అలా ఉండాలి. వస్తు నిశ్చయంగా తెలియజేయగలగాలి. తాను అందుకున్నటువంటి వాడైతే కుదురుతుంది నాయన. వినికిడి మాటలు, గ్రంథం మాటలు చెల్లవు శిష్య ఇక్కడ. అలా ఏర్పడ తెలిపి ఎరుకాను విడిపించ నెరుగాక, ఎరుకను ఆ లేనెరుక ఎలా లేదో, ఎరుక లేదంటే సరిపోదు నాయన. పరిపూర్ణము ఉన్నది ఎరుక లేదు అనేటువంటి మాట చ అనేటువంటి మాట సిద్ధాంత వాక్యమే. కానీ ఎలా, ఎప్పుడు ఎరుక లేదు? ఎరుకకు పరిపూర్ణమునకు ఉన్న భేదమేమి? అసలు పరిపూర్ణము అనగా ఏటి, ఎరుక అనగా ఏమిటి? ఇవి రెండూ కూడా గురుముఖమునే ఎరగాలి నాయన వీటిని. అలా ఏర్పడేటట్లు తెలిపి ఎరుకను విడిపించనెరుగాక, అది విడిపించే విధానం లేదు. ఎందుకని? తను విడిపించుకోలేదు కావున, తను గురుసేవ చేయలేదు కావున, సిద్ధాంతపరమైనటువంటి బృహద్వాసిష్ట సిద్ధాంతాన్ని తాను అందుకోలేదు కావున వారికి తెలియదు ఇది. అహం రహితులైనటువంటి అశరీర సాంప్రదాయం అహం సహితులకు ఎలా తెలుస్తుంది శిష్య? ఎరుగక గురువులమని గొలిగే వారెల్లా వారికి బోధ తెలియట కల్లా అని ఖండితంగా చెప్తున్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు మనకు రెండు వందల ముప్పైవ కందార్థం ద్వారా. జై గురుదేవా.